ఒక వ్యక్తిని చంపితే హంతకుడు అంటారు, వందల మందిని చూస్తే చంపితే టెర్రరిస్టు ఉన్మాది అంటారు. కానీ తెలంగాణను ఎడారి చేసే ప్రయత్నం చేస్తున్న మీ జిల్లా బిడ్డ ఏం చేయాలి అసలు? తెలంగాణ సమాజానికి మీరు ఎందుకు ఆయన చేస్తున్నటువంటి ఉన్ ఉన్మాదాన్ని బయట తీసుకోలేకపోతున్నారు? ఈ నల్ అరవై నెలల నలభై ఇరవై నెలలు ఆల్రెడీ పోయినాయి. ఈ ఇరవై నెలల్లో మహబూబ్నగర్లో ఏ ప్రాజెక్ట్కి ఆయన ఏం చేసిండు, ఎంతవరకు చేసిర్రు, అసలు మీరు ఎంత చేసి ఎంత చేసిర్రు, మాకు క్లారిటీ కావాలి.
ఒకరిని మించి ఒకరు చేసి చూపెడితే వాళ్ళు నిలబడతారు నాలుగు కాలాలు. అట్లా కాకుండా ఏమీ చేయకుండా చేసినటువంటి దాన్ని మలినపరచడం, చిన్న చేసి చూపడం, అసలు జరగలేదనేటువంటి అబద్ధాలు మాట్లాడడం, ఇది మేం కాదు, ప్రజలు ఇవాళ వేదనకు గురవుతున్నారు. రావడం రావడంతో కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కూలేశ్వరం, పదేండ్లు విధ్వంసం జరిగింది, ఇక్కడ ఏమీ జరగలే, మొత్తం కేసీఆర్ రాష్ట్రాన్ని దోచుకున్నాడు. ఈ రకమైనటువంటి ఒక నెగటివ్ ప్రాపగాండాకు పూనుకొని పాలమూరు బిడ్డ అని చెప్పుకునేటువంటి revanth reddy సాంకేతికంగా పాలమూరు జిల్లాలో పుట్టిండు, కానీ పాలమూరు ప్రజల ఆర్తి తెలియదు, పాలమూరు ప్రజల దుఃఖం తెలియదు, పాలమూరు ఎల్లలు తెలియదు సంపూర్ణంగా, పాలమూరు వాగులంక తెలియదు, పాలమూరు ప్రాజెక్టుల మీద సంపూర్ణమైన అవగాహన అసలే లేదు. ఈ అవగాహన లేకపోవడం ఒక ఎత్తు అయితే ఆ గుండెలో తడి లేదు, నా ప్రాంతానికి ఏదో జరగాలనేటువంటి ఆరాటం లేదు, అది స్పష్టంగా అనిపిస్తుంది.
ఇది చేయాలి లేదు,
ఉంటే పాలమూరు రంగారెడ్డి ఏం చేసింది నిన్ను? నువ్వు పాలమూరు బిడ్డవే కదా. ఇరవై నెలల నుంచి పాలమూరు రంగారెడ్డిలో తట్టేడు మట్టి ఎందుకు తీయలేదు? ఏ కానా ఎందుకు ఖర్చు పెడతలేవు? ఒక్కనాడు ఎందుకు సమీక్ష చేయవు? ఒక్కనాడు అవన్నీ జరిగినటువంటి పనులు, ఇప్పటిదాకా జరిగిన మొత్తం పనులను ఆ సాగునీటి రంగ నిపుణులు కానీ లేదా ఇంజనీర్లను కానీ మా మంత్రిని కానీ తీసుకొని పోయి నార్లాపూర్ నుంచి ఉదండాపూర్ దాకా ప్రాజెక్టులో జరిగిన పని ఏందనేటువంటిది ఈ పద్దెనిమిది ఇరవై నెలల కాలంలో ఎందుకు చేయలే?
ఇప్పుడు ఏం చేయలేదంటున్నారు.
ఒక్కరోజు కూడా రాలే, ఒక్క సమీక్ష పెట్టలే, కాలే మోపలే.
అంటే తెలంగాణ తెలంగాణకే కాదు, గెలిపించుకున్న సొంత జిల్లా కూడా
పాలమూరు రంగారెడ్డి పాలమూరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు, రాష్ట్ర ప్రభుత్వ సొంత నిధులతో చేపట్టిన ప్రాజెక్ట్ అది. దానికి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అప్పు ఇవ్వవు. అంతర్రాష్ట్ర వివాదంలోకి వాళ్ళు ఆల్రెడీ పెటిషన్లు వేసిండ్రు, రకరకాల కేసులు వేసిండ్రు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు, ఆంధ్ర ప్రభుత్వాలు, ప్లస్ ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు కూడా దాని మీద కేసులు వేసి నానా యాగి చేసిండ్రు. సో ఏదైనా ఒక ప్రాజెక్ట్ నిర్మించదలుచుకుంటే, ఎక్కడైనా మనం దానికోసం రుణం తీసుకోదలుచుకుంటే అన్ని రకాల క్లియరెన్స్లు ఉన్నదానికే అప్పులు పుడతాయి.
అప్పుడు
మీరు ఎట్లయితే ఇంటి మీదనో భూమి మీదనో అప్పు కోసం పోతే వాడు ఇంక్యుబేషన్ సర్టిఫికేట్తో పాటు నోటుతో పాటు దీని మీద ఏమి లేవు, అన్ని సాగు ఉంటేనే లోన్ ఇస్తాను ఎట్లా అంటాడో ప్రాజెక్టు కూడా అంతే. అందుకోసమే ఈ ప్రాజెక్టుకు కేసీఆర్ చాలా ముందు చూపుతో తొలి ప్రాధాన్యతగా పాలమూరు మీద ఉన్న ప్రేమతో, నా దుఃఖం తెలిసిన వాడుగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మొత్తాన్ని ఎస్టిమేట్ చేసిన టోటల్ అమౌంట్ను ముప్పై ఐదు వేల కోట్లు పైచిలకు ఈ మొత్తం ప్రాజెక్టు పూర్తి కావడానికి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలోంచే ఖర్చు పెట్టాలని నిర్ణయం తీసుకుంది తొలి క్యాబినెట్లో. ఆ రకంగా అనుకున్నది అనుకున్నట్లు చేసుకొచ్చినాం. ఇరవై ఏడు వేల ఎకరాల భూసేకరణ పూర్తి చేసినాం.
కేవలం నూట అరవై ఎకరాల భూసేకరణకు సంబంధించిన డబ్బులు మాత్రమే ఇచ్చేది ఉంది. అది కూడా ఇవ్వలే.
ఇరవై ఏడు వేలు నూట ఇంత తక్కువ.
నూట అరవై ఎకరాలు, ఎస్, ఇరవై ఏడు వేల ఎకరాల భూమిని సేకరించి రైతాంగానికి డబ్బులు ఇచ్చి అంతా సవ్యంగా చేసి ఐదు రిజర్వాయర్లు కట్టినాం, నాలుగు పంపింగ్ స్టేషన్స్ పూర్తి చేసినాం.
దాని గురించి ఇప్పుడు ఆ ఐదు రిజర్వాయర్లు మాకు కొంచెం నీట్గా చెప్పండి.
నార్లాపూర్ నా ఫస్ట్ రిజర్వాయర్ శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా కొల్లాపూర్ నియోజకవర్గంలో వస్తుంది, నార్లాపూర్ అనే గ్రామం దగ్గర వస్తుంది. ఆ రిజర్వాయర్ కంప్లీట్ చేసినాం. కొద్దిపాటే మిగిలింది. ఆ రిజర్వాయర్ పని వచ్చింది కూడా ఎవరికంటే అదే చెప్తున్నా.
మీరు ఎంతవరకు చేసారు, ఎంతవరకు పూర్తయింది?
ఆ రిజర్వాయర్ పని మొత్తం ఆ గుత్తదారు ఎవరంటే ఇప్పుడు ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి, ఆయనే గుత్తదారు నార్లాపూర్ రిజర్వాయర్కి.
ఆర్థిక నేరగాడు.
అంత అందరికంటే ఆలస్యంగా చేసిండు ఆయన పని, అందరికంటే ముందు మొదలుపెట్టిన పని. అయినా దాంట్లో మనం ఏం చేసినాం, ట్రయల్ రన్ కింద ఎన్నికలకు పోయే కంటే మూడు నెలల ముందే నార్లాపూర్లో ఒక పంపును స్టార్ట్ చేసి నీళ్ళను లిఫ్ట్ కూడా చేసినాం. పాలమూరు నీళ్లను లిఫ్ట్ చేసి తొలి రిజర్వాయర్లో పోసినాం ఆల్రెడీ.
ఇరవై నెలల కిందనే
ఎస్, ఎన్నికల కంటే ముందే లోకానికి అంతా తెలుసు.
ఎన్నికల ముందు. ఓకే, చేశారు.
కేసీఆర్ వచ్చి ఆన్ చేసే పాలమూరు రంగారెడ్డి ఫలితం ఇచ్చినాం, పాలమూరు రంగారెడ్డి ప్రారంభించినాం.
ఓకే,
ఇక మిగతా పనులు జరగవలసింది. ఒక్కొక్క పంపింగ్ స్టేషన్ ద్వారా మీకు ఎనిమిది పంపులు ఉంటాయి. ఒక దగ్గర తొమ్మిది, మిగతా చోట్ల ఎనిమిది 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 పంపులు. ఒక్కొక్క పంపు నూట నలభై ఐదు మెగావాట్ల కెపాసిటీ పంపులు. ఇప్పటిదాకా అంత భారీ పంపులు కాళేశ్వరంలో కూడా లేవు.
ఓ
కాళేశ్వరంలో ఉండి నూట ముప్పై తొమ్మిది మెగావాట్లే ఒక్కొక్క పంపు.
పంపు
పాలమూరు రంగారెడ్డిలో ఫిక్స్ అయినటువంటి పంపులు నూట నలభై ఐదు మెగావాట్లు ఒక్కొక్క పంపు.
కాళేశ్వరం కంటే పెద్ద,
కాళేశ్వరం కంటే పెద్ద పంపులు పాలమూరులో స్టార్ట్ అయినాయి.
మరి ఎందుకు నడుస్తలేవు ఇంకా?
నాలుగు ఎనిమిదింటికి నాలుగు కంప్లీట్ చేసినాం. నాలుగు నాలుగు దశల్లో ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ నార్లాపూరు, నార్లాపూర్ నుంచి ఏదుల, ఏదుల నుంచి వట్టెం, వట్టెం నుంచి కర్వెనకు గ్రావిటీతో పోతుంది, మళ్ళీ కర్వెన నుంచి ఉద్దండాపూర్.
దండపూర్
సో ఇట్లా మొత్తం ఉద్దండాపూర్లో మళ్ళీ లిఫ్ట్ అవుతుంది.
లెఫ్ట్. ఓకే,
ఇట్లా మొత్తం ఐదు రిజర్వాయర్లు, నాలుగు పంపింగ్ స్టేషన్లు, ఒక్కొక్క పంపింగ్ స్టేషన్ దగ్గర ఎనిమిది పంపు సెట్లు, ఒక్కొక్క పంపు కెపాసిటీ అని చెప్పింది నూట నలభై ఐదు మెగావాట్లు. ఇంత భారీ వర్క్లన్నీ పంపింగ్ స్టేషన్స్ కంప్లీట్ చేసినాం, సర్జ్ పూల్స్ కంప్లీట్ చేసినాం, రిజర్వాయర్లు కంప్లీట్ చేసినాము, tunnels, underground tunnels complete చేసినాం. రెండు tunnels side by side, one T M C ఒక దాంట్లో, వన్ టీఎంసీ ఒక దాంట్లో, ప్రతిరోజు రెండు టీఎంసీలు వచ్చేటువంటి మందం ఆ టనల్స్ కంప్లీట్ అయినాయి. Main canals, open canals complete అయినాయి. జరగవలసింది ఫీల్డ్కి వెళ్ళే కెనాల్స్ జరగాలి. ప్యాకేజ్ త్రీ అని నార్లాపూర్ టు ఏదుల మధ్యలో కొద్దిపాటి పని మిగిలి ఉంది. ఈ ఆంధ్ర కాంట్రాక్టర్ తీసుకొని కొంత లేట్ చేసిండు. ఆ కొద్దిపాటి పని ఇంకా మిగిలినటువంటి చిన్న చితకా పనులు చేస్తే మ్యాక్సిమం అంటే టెన్ ట్వెల్వ్ పర్సెంట్ వరకు మాత్రమే మిగిలింది.
ఎనభై ఐదు శాతం పైచిలకు పని పూర్తయింది, పది పన్నెండు శాతం పని ఉంది. అది కూడా మనసు పెట్టి చేసి ఉంటే ఈ పాలమూరు బిడ్డ అనేటువంటి ఆయన అన్ని పక్కకు పెట్టి నా జిల్లాకు ముందు మేలు జరగాలి, ఫలితం రావాలి, ఫలితం ఇవ్వాలి ప్రజలకు అనే తపన ఉండి చేసి ఉంటే మొదటి ఐదారు నెలల్లో పని అయిపోయేది ఈ పాటికి అయిపోయేది ఈ పాటికి.
ఈ పాటికి అయిపోయేది. మొదటి ఐదారు నెలలు
ఇప్పుడు తట్టెడు మట్టే ఎత్తలే ఇప్పటి వరకు.
ఈ
అందులో ఖాళీలు ఉన్నటువంటి ఇంజనీర్ల పోస్టులు భర్తీ చేస్తలేరు, అంతా అడాక్ బేసిస్ మీద ఇస్తున్నారు, ఇన్ఛార్జీలుగా పెడుతున్నారు, రెగ్యులర్ ఇంజనీర్లను కూడా పెడతలేరు, దాని మీద సూపర్విజన్ లేదు.
ఇన్ఛార్జ్.
అందులో భాగమైనటువంటి వట్టెం పంపింగ్ స్టేషను పోయిన వానాకాలంలో వానలు వచ్చి ఆ లోపలికి నీళ్లు పోయి అది మట్టి కొట్టుకొని పోయి మునిగి మునిగిపోతుంటే దాన్ని పట్టించుకునే నాథుడు లేడు. ముందస్తు చర్యలు లేవు. కనీసం వర్షం పడే ముందు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, పనులు నడుస్తుంది, అది కూడా లేదు, ఏమి సోగిలేదు. మరి ఇవన్నీ దేనికి సూచన? ఆ జిల్లా మీద ప్రేమ ఉన్నందుకే ఇవన్నీ సూచన. పోనీ ఇవి కాక ఆ జిల్లాలో ఏమైనా భారీ నిర్మాణాలు చేసిండ్రా? ఓ పది చెక్ డ్యాములు కట్టిండ్రా? లేకుంటే కొన్ని పెండింగ్లో ఉండేటువంటి ఏమైనా పూర్తి చేసిండ్రా? కొత్త రోడ్లే ఆయన ముఖ్యమంత్రి నోటి నుంచే చెప్తున్నాడు కదా, తట్టేడు మట్టి వేయడానికి ఒక రోడ్డు రిపేర్ చేయడానికి కూడా నా చేతనైతే లేదని ఆయనే చెప్తున్నాడు. ఇంక నేను చెప్పేది ఏముంది?